All India Organisation of Chemist and Association యాభై ఏళ్లైన సందర్భంగా ఏఐఓ సిడి ప్రెసిడెంట్ జగన్నాథ్ షిండే జన్మదినం సందర్భంగా ప్రకాశం జిల్లా డ్రగ్ డీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒంగోలు సత్యసాయి సమగ్ర విద్యానికేతన్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ఇలాంటి మంచి కార్యక్రమం చేయటం పట్ల నిర్వాహకులను అభినందించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు Krishna Reddy, president secretary Vemuri Subbarao, treasurer Satish, Gonuguntla Madhusudan, Gonuguntla Madhusudan Rao, Chinna, Ekkali Balu, Venkareddy, Yedukondalu Nagaraju, Shri Sathya Sai సమగ్ర విద్యా కేంద్రం secretary and correspondent Pusapati Chandrasekhar Reddy, treasurer Sinigepalli Subbarao, Sathya Sai మందిర కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
Sairam. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Shri Jagannath Shinde garu.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూ.
లేదు. మీ నాన్న చేసిన సాయమే నీకు ఈరోజు సాయపడ్డది.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా?
ఈరోజు ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన డ్రగ్స్ అసోసియేషన్ ఫామ్ అయ్యి దాని మీద ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈరోజు ఏర్పాటు చేయటం, దాన్ని నన్ను కూడా ఆహ్వానించటం ఈరోజు చాలా సంతోషమైన విషయం. అది అందులో వాళ్ళ All India Drugs Association president Shinde గారి బర్త్డే కూడా ఈరోజు అవ్వటం అదొక విశేషం. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని దాన్ని ఉద్దేశపూర్వకంగా ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది కాబట్టి దానికి ఒక ఉద్దేశపూర్వకంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. దీనికి దగ్గర దగ్గర నూట పది మంది వరకు దీంట్లో రిజిస్టర్ అయ్యారు. అంతవరకు నూట పది యూనిట్ల వరకు ఈరోజు బ్లడ్ డొనేట్ చేయబోతున్నారు. మనకి రిమ్స్ వాళ్ళంతా కూడా వచ్చి ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్లో పాల్గొన్నారు వాళ్ళంతా కూడా. ఇది ఒక మంచి కార్యక్రమం. ఏదైనా గుర్తుండే విధంగా పది మందికి ఉపయోగపడేటట్టుగా ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు చేసుకోవడం కూడా చాలా సంతోష విషయం. దీనికి సత్యసాయి ట్రస్ట్ కూడా దీన్ని సహకరించడం, దాంట్లోనే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం పేదల కోసం ఇప్పుడు ఈ రక్తం ఏదైతే డొనేట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా పేద ప్రజలకు కానీ అందరికీ కూడా ఉపయోగపడే మంచి కార్యక్రమం కాబట్టి మన ఎన్టీఆర్ వర్ధంతిలో కూడా మనం రిమ్స్ వాళ్ళకే వాళ్ళకు కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా పెట్టాం. ఇది వాళ్ళకి అందరికీ గుర్తుండే విధంగా ఈరోజు ఫిఫ్టీ ఇయర్స్కి ఈ కార్యక్రమంలో పెట్టుకోవడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నందుకు చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తాను.
Krishna Reddy, Chemist and Druggist Association founder ప్రెసిడెంట్ని. Today it is a great day for us on the event of fifty years our organize. One minute అయిన తర్వాత తెలుగులో చెప్పేస్తాను మళ్ళీ. On the occasion of Golden Jubilee, our All India Mother Organization and our national leader, great leader, who rendered his services from forty years onwards as a General Secretary and President, J S. Shinde, we called Appa. <laughs> On his, his birthday, we are uh, giving all over India in district headquarters nearly seventy-five thousand blood donations today on the event. <clears throat> Friends, ఈరోజు మా యొక్క ఆర్గనైజేషన్ యాభైవ సంవత్సరము మరియు మా గ్రేట్ లీడర్ జేఎస్ షిండే డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన సందర్భంగా భారతదేశంలో ఉండే అన్ని జిల్లాల్లో ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాం. Donators nearly seventy five thousand above అవుతుందని అనుకుంటున్నాం. ఆయన యొక్క సర్వీసెస్ మా యొక్క కెమిస్ట్లకి కంపెనీస్ తోటి ఎక్స్పైరీస్ కానివ్వండి, మార్జిన్స్ విషయంలో కానివ్వండి, గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా ఒక చట్టాలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆయన ముందుండి నలభై సంవత్సరాలు పోరాడి మా కెమిస్టులు అందరికీ కూడా ఎంతో పన్నెండు లక్షల యాభై వేల కెమిస్టులకి సర్వీస్ చేస్తున్నాడు. ఆ ఆ సందర్భంగా మేము ఇవాళ కృతజ్ఞత తెలుసుకునే టైం ఈరోజు వచ్చింది కాబట్టి మా కెమిస్టులు అందరూ కూడా దేశవ్యాప్తంగా ఒక పండుగలాగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వ నిర్వహిస్తున్నాం. ఇది కృతజ్ఞత అనే కంటే కూడా service to the nation. Blood ఈరోజు బ్లడ్ మీకు తెలిసిందే, దొరక్క ఎంతోమంది పేషెంట్స్ చనిపోతూ ఉంటారు. దాన్ని కూడా ఆ నీటిని కూడా మందులే కాదు, మేము బ్లడ్ కూడా డొనేట్ చేయగలమని చెప్పి ఈ రోజున డెబ్బై ఐదు వేలు దాటి అవుతుందని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. ఇది Guinness Book of World Record అవుతుంది. ఈ ఒక్కరోజనే కాదు, ఎప్పుడు కూడా మా కెమిస్టులు బ్లడ్ అవసరమైతే ముందుంటారు. తప్పకుండా ఈ నేషన్కి మెడిసిన్తో పాటు బ్లడ్ కూడా సర్వీస్ చేస్తూ మునుముందు ఇంకా యొక్క మా ఆర్గనైజేషన్ని ఇంకా డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
నా పేరు సాయి ప్రణీత్ ముప్పసాని. నేను ప్రకాశం జిల్లా డ్రగ్ డీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు చాలా గొప్ప రోజు. మా All India Organisation of Chemist and Druggist వ్యవస్థాపన చేసి యాభై యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. అందులోనూ మా లీడర్ జై షిండే గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేసి ప్రతి ఒక్క కెమిస్ట్ స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎమ్మెల్యే జనార్దన్ జనార్దన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భాగంగా మా ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్లో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. దీనికి చీఫ్ గెస్ట్గా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారిని పిలవడం జరిగింది. వారు వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. వారికి మా జిల్లా తరఫున, అట్లాగే ఒంగోలు రిటైల్ లోకల్ సెక్రటరీని కూడా నేను వారి తరఫున, అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.